రైతు భరోసాను చిల్లర పంచాయతీ అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతుల అప్పులు ముఖ్యమా, దావోస్ డప్పుల ముఖ్యమా అని మాజీ మంత్రి, బీఆర్ఎస్ శాసనసభ్యుడు హరీష్ రావు ప్రశ్నించారు. పెట్టుబడుల కట్టుకథను నమ్మించేందుకు శతవిధాలా ప్రయత్నించి అట్టర్ ఫ్లాప్ అయినట్లు సీఎం మీడియా సమావేశం ఉందని ఎద్దేవా చేశారు. ఎప్పుడో అయిపోయిన దావోస్కు ఇప్పుడు ఎందుకు ఈ దావతు అని అడిగారు. దావోస్లో జరిగే ఒప్పందాలన్నీ ఆసక్తి వ్యక్తీకరణ మాత్రమే, ఎవరైనా ఓపెన్ టెండర్లో రావాల్సిందేనని గతంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అంటే లక్షా ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడులు తెచ్చినట్లు సీఎం చెబుతున్నారని హరీష్ రావు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి మాటలు నిజమా, భట్టి చెప్పింది నిజమా అని ప్రశ్నించారు. పొంతన లేకుండా చెప్పిన కంపెనీలు, పెట్టుబడుల లెక్కలు యావత్ తెలంగాణ ప్రజానీకం గమనించిందని, అంతా డొల్ల ప్రచారమని తేలిపోయిందని ఆయన వ్యాఖ్యానించారు. రైతు భరోసా కోసం గంపెడాశతో కొండంత ఆందోళనలతో ఎదురుచూస్తున్న రైతుల ఆరాటాన్ని చిల్లర పంచాయతీ అంటారా అని మండిపడ్డారు.